Dhee Jodi.
The boss is back, get ready.
రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు, నిన్ను చూస్తే నిలబడనంటాయి నా చొక్కా బొత్తాలు.
Dhee Jodi డాన్సే కాదు అంతకు మించి. ఈ స్టేజ్ మీద మా జోడీలు పర్ఫామ్ చేస్తే కాస్త కిక్ ఉంటుంది, కానీ వాళ్ళకో లెక్క ఉంటుంది. మా జడ్జెస్ కమెంట్లు ఇస్తే కాస్త కిక్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఓ లెక్క ఉంటుంది. మరి ఈ కిక్ ఏంటో చూడడానికి, ఆ లెక్క ఏంటో తేల్చడానికి మా జడ్జెస్ సిద్ధంగా ఉన్నారు. Let's welcome our lovely judges.
Let's do కుమ్ముడు.
కుమ్ముడు, let's do కుమ్ముడు.
Pradeep.
Yes master.
మీ ఇద్దరు జడ్జెస్ ఉంటే కాదు, ఇంకో జడ్జి కూడా కావాలి మాకు.
Who is that?
తమ్ముడు, let's do కుమ్ముడు.
ఇక్కడున్న వాళ్ళకి కాసంత కిక్ ఉంది, దానికో లెక్క ఉంది. కానీ నెక్స్ట్ రాబోతున్న ఇద్దరికి మాత్రం కాసంత తెక్కుంది. కాసంత కాదు కానీ ఓ ఎంత ఉంది. ఎస్, ఎంత తెక్కుంది, మరి దానికో లెక్క ఉందో లేదో తెలియాలంటే వాళ్ళిద్దరిని పిలవాలి. Let's welcome ఆ team leader Sudigali Sudheer and Rashmi.
కన్నీళ్ళకే కన్నీరొచ్చి కష్టాలకే కష్టం వేసి కన్నాయిలా నిన్నే చూడగా.
భయ్యా, తిరునాళ్ళలో తప్పిపోయిన పిల్లాడు ఏడిసినట్టు ఏంటది?
తప్పింది పిల్లోడు కాదు భయ్యా, నా మనసు.
నీకు మనసుందేటి? ఇంతకీ ఏమైంది?
రష్మి రావట్లేదంట కదా భయ్యా.
భయ్యా ఇంకేంటి, ఫుల్ హ్యాపీసే కదా నువ్వు.
ఏ హ్యాపీ భయ్యా? చిలక లేకుండా గోరింక హ్యాపీగా ఉంటుందా? పెట్ట లేకుండా పుంజు హ్యాపీగా ఉంటుందా?
అవును భయ్యా, పాము లేకుండా ముంగీస్ హ్యాపీగా ఉంటుందా?
నీ పోలికలు నీ కోరికలు చాలా వైలెంట్గా ఉంటున్నాయి భయ్యా.
Thank you brother.
ఏంటో రష్మి దగ్గర ఉన్నప్పుడు గొడవ పడాలనిపిస్తుంది, దూరం ఉంటే ప్రేమలో పడాలనిపిస్తుంది.
ఓకే.
ఆకలి వేయట్లేదు, నిద్ర రావట్లేదు. ఏమంటారు భయ్యా దీన్ని?
ఏం లేదు, ఎర్రగడ్డ హాస్పిటల్కి ఎదురెళ్ళడం అంటారు దీన్నే.
నేను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ. అయినా రష్మి కూడా ఎక్కడున్నా సరే నా గురించి ఆలోచిస్తూ ఉంటది భయ్యా.
అవును భయ్యా, రష్మి ఆలోచిస్తూ ఉండుంటుంది.
అవును, ఎక్కడున్నా నా గురించి ఆలోచిస్తా ఉంటా.
అయినా ఇప్పుడు రష్మి రాకపోతే ఎందుకు బాధ, ఎందుకు ఆనందమేగా, టైటిల్ నువ్వు కొట్టేయచ్చుగా.
హలో, కోరుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారే. దసరా మహోత్సవానికి వచ్చింది సరదా తీర్చేసుకుందని అనుకున్నారా, లేదా సంక్రాంతి కోడి పందాలకు వచ్చింది మళ్ళీ పందానికి దిగలేదనుకున్నారా? అదే శ్రీముఖి, అవే కేకలు.
అవును, ఇంతకీ నువ్వెందుకు వచ్చావు?
రష్మికి తెలుగు రాదని మగాడని ఏడిపిస్తున్నారని విన్నాను. ఇప్పుడు తెలుగు వచ్చింది వచ్చింది.
అవునవును భయ్య, ఆవిడ తెలుగు రాని మగాడు, ఈవిడ తెలుగు వచ్చిన మగాడు.
ఏంటి?
ఏంలే, ఈయన సుధీర్ అని.
Hello, nice meeting you.
Assistant okay, opponent ఎక్కడా?
అసిస్టెంట్ ఎవడు? అపోనెంట్ ఎక్కడా?
రష్మి చెప్పింది సుధీర్ మళ్ళీ జోకులు వేస్తాడని. అయినా ప్రదీప్, నువ్వేంటి డల్ గా ఉన్నావు?
అంటే రష్మి ఉన్నప్పుడు ఒక పారు ముగ్గురు దేవదాసులు dance వేసుకునేవాళ్ళు.
ఏం పర్లేదు, ఇప్పుడు నేను వచ్చాను, నన్ను చూస్తూ వేయండి.
అవును, నీతో కలిపి నలుగురు దేవదాసులు అవుతారు.
ఇన్నాళ్ళకి నాకు సరైన పోటీ ఇచ్చే మగాడు దొరికాడు, ఆడుకుంటా చూడు.
మీరు ఆడిస్తే ఆడడానికి, లైన్ వేస్తే లైన్ లో నిల్చోడానికి, లేదా జోకేస్తే పగలబడడానికి రష్మిని అనుకుంటున్నారా? ముఖీరా శ్రీముఖీరా.
ఏంటే నీకంత పొగరు?
పొగరు నా ఇంట్లో ఉంటది, హీరోయిజం నా ఒంట్లో ఉంటది.
నేను చెప్పానా ఇది హీరోయిన్ కాదు హీరో మెటీరియల్ అని?
అయినా నాకు అర్థం కాదు, dance రానోడితో నాకు పోటీ ఏంటి?
ఏం మాట్లాడుతున్నావు? సుడిగాలి సుధీర్ dance రాదా? ప్రభుదేవ్ మాస్టర్కే ఫోన్ లో స్టెప్పులు చెప్తాడు, టిక్కు టిక్కు అవన్నీ ఈయనే చెప్పాడు.
ఫస్ట్ ఫ్లోర్ కి స్టెప్స్ ఎక్కలేక లిఫ్ట్ తీసుకుని వెళ్ళేయుడు నాకు స్టెప్పులు నేర్పిస్తాడా?
సుధీర్, ఇదే సరైన సమయం. ఆమె ఎలాగో నీకు dance రాదంటోంది, నీ గురించి సరిగ్గా తెలియదు అనుకుంటా. లైట్ గా మ్యూజిక్ వస్తుంది, మీరు హెవీగా కాసేపు dance చేయండి. జడ్జెస్, వీళ్ళ మధ్యలో పోటీ జరుగుతుంది ఇప్పుడు, మీరే జడ్జిమెంట్ ఇస్తారు. మ్యూజిక్.
చూసావా మన పెర్ఫార్మెన్స్?
అవును, షేక్ అయిపోయింది నాకు.
ఎక్కువ చేయకుండా ఎంత ఉండాలి అంతలోనే ఉండు.
భయ్యా నీకు తెలియట్లేదు, ఆవిడకి అనవసరంగా వార్నింగ్లు ఇవ్వమాక, బాగా రిస్కులు ఉంటాయి తర్వాత.
దాన్ని భయపడేదేంటి? దాని మీద ఎక్కించి మరీ కొడతాను.
అక్కడే
ఎక్కించి మరి జుట్టు పీకి కొడితే ఇలా కూర్చోవాలి నువ్వు. పిచ్చి పిచ్చి చేస్తాను నా దగ్గర, అర్థమైందా?
భయ్యా నువ్వు చాలా కాన్ఫిడెంట్ గా నమ్మకంగా చెప్తున్నావు, నీకు అర్థం కావట్లే.
ఊరుకో భయ్యా, ఏంటి నా దగ్గర భయపడేది?
అలాగే చేద్దాం,
చూద్దాం అంది కదా, ఓకే వదిలేయచ్చుగా.
చూద్దాం.
ప్రదీప్ చెప్పాడు కాబట్టి వదిలేస్తున్నా.
మీ గోల్ ఇలా ఉంచండి. ఇంతకీ శేఖర్ మాస్టర్ ఎవరి dance బాగుంది?
Hi master.
Hi Sreemukhi, చాలా అందంగా ఉన్నావు నువ్వు.
నేను dance గురించి అడిగాను sir.
Sreemukhi.
Thank you master, thank you.
పడిందా? ఇంకా మీ కన్ను పడలేదేంటా అని చెప్పని అనుకుంటున్నా.